మూడవసారి నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలోకి రానందున మరియు వరంగల్ అభ్యర్థి కడియం కావ్య గెలిచినందుకు ఓటర్లకు ధన్యవాదాలు తెలిపిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాచర్ల కుమారస్వామి.
We are celebrating the defeat of the Modi B J P party today.
Exit polls, Modi exit polls లెక్క కాకుండా ఇండియన్ ఓటర్స్ తగిన శాస్తి చెప్పిన సందర్భంగా ఈ సెలబ్రేషన్.
ఏం
ఉత్తరప్రదేశ్ ఓటర్ మహాశయులకు మా ధన్యవాదాలు.
మిత్రులారా, భారతదేశంలో మూడవసారి భ్రష్టు పట్టించి విధ్వంసం సృష్టించడానికి భారత ప్రజలు మోడీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి ఓటు ఇవ్వనందుకు, తిరస్కరించినందుకు మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. భారత ప్రజలు చాలా విఘ్నులు, చాలా మంచి వాళ్ళు. ఎవరికి ఎంత అవకాశం ఇవ్వాలో అంత అవకాశం ఇచ్చి చూశారు. కావున మేము మేము చాలా హ్యాపీగా ఉన్నాం భారతదేశ ప్రజల పట్ల, వాళ్ళు చూపించినటువంటి విఘ్నత పట్ల. Thank you, thank you very much.